పేరు నారాయణమ్మ సార్. నేను ghmc కార్మికురాలను. అయ్యా, నాకు జాతీయ కర్మాచార్య అవార్డు వస్తే అది కూడా ఎవరో ఇయ్యకుండా చేసిర్రు సార్. నాకు పోయినా ఉత్తగానే వచ్చిన ఫ్లైట్లోనైతే పోయినా కానీ నాకు అవార్డు రాలేదు సార్. అయితే ఇప్పుడు నాకు 20 సంవత్సరాలు అయింది సార్. నాకు 124 గజాలు, నాకు 124 గజాలు నా బాబుకు చూపించిపోతే కొండ అంతా కొట్టిన మీ ఫోటోలు కూడా ఉన్నాయి సార్ ఇక్కడని. అప్పటి నుంచి నేను అందులోనే వాళ్ళు తీస్తురు నేను వేస్తున్నా, వాళ్ళు తీస్తురు నేను వేస్తున్నా, కొన్ని సంవత్సరాలు అయింది. నన్ను బాధ చాలా పెడుతురు సార్. నాకు చాలా ఇజ్జద్దావ అయిపోయింది, మొత్తానికి పరువు నష్టం అయిపోయింది. నేను ఒక భక్తురాలను భజన చేస్తా, అయినా నా అవార్డు కూడా రాకుండా చేసిరు సార్. ఎంతో మంది పిలిచి సన్మానం చేసిరు, ప్రవచనాలు చెప్తా. నేను గురు భక్తురాలను సార్. నా మీద కేసు పెట్టిర్రు, ఆగమాగం ఉంది సార్. నా బతుకు చాలా ఇబ్బంది పెట్టింది నాయన. ఇప్పుడు ఎంఆర్ఓ అందరూ స్థలం గురించి, నా స్థలం అయితే ఇప్పుడు ఎంతమంది చెప్పినా మన కార్పొరేట్ ఆయన ఆమె గద్వాల విజయలక్ష్మమ్మ చెప్పింది, అమ్మ ఆమెదే స్థలము ఆమెకి. నాకు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఇచ్చిండు సార్. ఏ సంవత్సరం తెలియదు సార్, మర్చిపోయిన నాయన నేను. వైఎస్ రాజశేఖర రెడ్డి ఎక్కిండు, చంద్రబాబు నాయుడు దిగినప్పుడు అదే స్థలం అదే టైంలో మనకు రేషన్ కార్డులు ఇచ్చిర్రు సార్. రేషన్ కార్డులు ఇచ్చిండ్రు, మళ్ళీ ఆరోగ్యశ్రీ కార్డులు ఇచ్చినప్పుడు ఆ కార్డుల గురించి వచ్చే ఈ పేపర్ పట్టుకొని వచ్చి నాకు ఆ కొండ చూపించిపోయారు సార్. నన్ను నా బాబుని పిల్లల ఆయన భార్యను ఒకతాను పెట్టి గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో ఉన్నా సార్. నేను ఎన్నో కష్టాలు పెట్టినా అక్కడే ఉన్నా. ఇప్పుడు 3 ఏళ్ల నుంచి షేయిర్ కొట్టి నుంచి ఇక నేను నా పిల్లలు పోనిస్తలేరు, పోనీయకుండా నాకు అంతా పోసిరు సార్. మట్టి ఏమి లేకుండా నాకు ఇప్పుడు ఏం లేదు సార్ ఆధారం. అక్కడ స్థలం అయితే ఉంది, అంత చుట్టూ ఒత్తుకొచ్చినా కానీ ఆ స్థలం నాదైతే ఉంది. ఇప్పుడు 400 గజాలని ఆక్రమించిందని అనితారెడ్డి ఇప్పుడు ఈయన నరసింగరావు, మావిడి నరసింగరావు ఆమెను బలం చేసి బాధ పెట్టి ఒత్తిడి తెచ్చి ఆమెతోటి నా మీద కేసు పెట్టించిండు సార్. ఎఫ్ఆర్ఐ బుక్ చేపించిండు. నాకు నాది ఉంది. అందరు చెప్పిరు ఆమె స్థలం ఆమెకి ఇయ్యమని, కానీ ఆయన అయితే ఇయ్యనిస్తలేడు. ఎంతమంది చెప్పినా ఆమె ఒప్పుకుంటలేదు. చంద్రకళ మేడం కూడా చెప్పింది, ఎమ్మెల్యేని కలిస్తే నీది లేదమ్మా, నీది రోడ్డు ఉండే అంటే రోడ్డు కాడు ఉంటే చూపిత్రా అన్నా, నువ్వు ఎమ్మెల్యేవే కదన్నా, Danam Nagender అన్నా నువ్వు చూపిత్రా అన్న. పొన్నం ప్రభాకర్ వచ్చి అమ్మా ఏమనకక్క నీకు వస్తుందని అప్పుడు ఆరుగారంటలు అప్లై చేసేటప్పుడు డ్యూటీలో ఉన్నా సార్. నేను డ్యూటీలో ఉన్నప్పుడు ఏం చేసినావన్నా, నాకు న్యాయం చేసినావన్నా, అన్యాయం చేసినావు, నువ్వు ఇంత ఇంత పెద్ద మాటలు చెప్తున్నావు. విజయారెడ్డి అక్కడే ఉంది, విజయారెడ్డి మీ నాయన ఉన్నప్పుడు నేనైతే వచ్చిన కదా బిడ్డకి ఇంతంత పిల్ల ఉంటివి, అప్పటి నుంచి పెడుతుండు బాధ, నన్ను ఎన్నాళ్ళు బిడ్డ పెట్టేది, నా జాగ కోసం నన్ను చంపాలని చూస్తురు బిడ్డ వీళ్ళు అని చెప్పిన. అంటే లేదాక నీకు ఇస్తాడు ఫోన్ నువ్వేమన్నా, కానీ పొన్నం ప్రభాకర్ సార్ నన్ను గట్టిగా పట్టుకొని నీ జాగ నీకు వస్తుంది అన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పొన్నం ప్రభాకర్ తానికి పోయినా ఏమి జరుగుతలేదు నాయన. నాకు నేను ఎక్కని మెట్లు లేవు, నేను తిరగని కోటు లేదు నాయన. ఆ జాగ కోసం నాకు నిలబడే నీడ లేదు సార్. భక్తులు వస్తే బాజార్లో వండుకొని పోతున్నారు నాయన. నా పిల్లగాడైతే ఇల్లు లేక ఇల్లు తిరుగుతుండ ఆయన, పిచ్చోడు తిరిగినట్టు.
మావిడి నరసింహరావు ఎంఆర్ఓతో చేపిస్తుండు. లోకల్ లీడర్లు అయితే మొత్తం ఇగో ఎఫ్ఆర్ఐ బుక్ అయింది. కానీ ఎన్నిసార్లు నోటీసులు సివిల్ కోర్టు నుంచి వస్తే ఏం కాదురా పోవద్దని ఒకసారి తీసుకురంటే మళ్ళీసారి తీసుకుంటలేరు. సివిల్ కోర్టులో పరిశాన్ పరిశాన్ అయింది సార్. అయ్యో నీకు ఇంత బాధ పెడుతురు వస్తలేరు కదమ్మంటే కేసు బుక్ చేయాలమ్మ అన్నారు. అన్న తర్వాత ఇక నేను సప్పుడు కాకుండా వచ్చిన సార్ ఎక్కడో ట్రాన్స్ఫర్ అయిపోయింది సార్. ఆయన రాధాకృష్ణ సార్ జడ్జి గారు. Danam Nagender పేరే చెప్తురు వాళ్ళు. ఏమన్నంటే Danam Nagender చేపిస్తుండని మావిడి నరసింహరావు లోకల్ లీడర్లు చెప్తురు సార్. నేను అడిగిన అడ్డం తిరిగిన కారుకు అడ్డం పడి ఎందుకన్నా నేను అంతమంది చేయను పాపం నేనే చేసిన అన్న నీకు, మేము తెలంగాణ రావాలని ఓట్లేసి గెలిపించుకున్నాం కదా అన్న నిన్ను అంటే నువ్వంట రోడ్లు వేసినావంట కదనమ్మా అన్నాడు. అంటే రోడ్లు వేస్తే నువ్వు చూపి అన్నా, వచ్చి పక్కకు చూపి అన్న, నువ్వు ఎమ్మెల్యేవే కదా, నాలాంటి దాన్ని బాధ పెట్టకన్నా మంచిది కాదనన్న. లేదా మా 50 మంది వస్తే ఇంటావన్నా వాళ్ళ మాట అంటే నాకు వాళ్ళు అవసరమమ్మా, వాళ్ళు ఓట్లేస్తారు, నువ్వేం చేస్తావు, నువ్వు నేను వేయలేదన్న ఓటు అంటే నీ ఓటు ఒక్కటి ఏం పని చేస్తుందమ్మా అని నన్ను చాలా బాధ పెడుతుండు నాయన. ఈ రకంగా ఓటు ఏంది గెలిచిండా నాయన, మేము ఓట్లు వేస్తేనే గెలిచిండు ఆయన. ఆ రకంగా ఒక్క బాధ కాదు నాయన. నరసింగరావు మాత్రం మా ఎంబడే పడ్డాడు నాయన, మా పానాలు తీసిన దాకా ఊకోడు ఆయన. మాకు కానీ మా పిల్లలకు కానీ ఏమైనా మాకు నష్టపరిహారం కట్టియాలి, మాకు చాలా పరువు నష్టం వెంటనే వాళ్ళని అరెస్ట్ చేయాలి సార్. నన్ను చాలా బాధ పెడుతున్నారు. బాలరెడ్డి నగర్లో నా బిడ్డని, వినాయక నగర్లో నన్ను ఏడది నా కొడుకును రవిడిగాడు అని చెప్పిరు, నన్నేమో బోకర్ది అది ఇది అని చెప్పిరు సార్. మేము ఏడ ఏమి లేదు సార్. నాకు ముఖ్యమంత్రి సారుకు revanth reddy గారు నీకు నమస్కారం నాయన, ధన్యవాదాలు. నిన్ను కలవాలని ఎన్నోసార్లు ప్రయత్నిస్తే కలవనిస్తలేరు, మీ యొక్క అపార్ట్మెంట్ దొరుకుతలేదు సార్ నాకు. మీరు ఏమన్నా కానీ నా ఇల్లు నాకు ఇచ్చి, నాకు పరువు నష్టం ఎంత అయింది, నాకు నష్టపరిహారం ఎంత అయింది, నాకు ఇల్లు కట్టియాలేదు సార్ మీరు. నాకు Danam Nagender, మావిడి నరసింహరావు నన్ను మోసం చేసి నన్ను నా పిల్లల సంపాలని చూస్తున్నారు సార్. మాకేమన్నా అయినా మీ బాధ్యత. అయ్యా దయచేసి 2 సార్లు బిక్కు టీవీ కూడా వచ్చి నాకు ఇంటర్వ్యూ చేసి 58 ఛానళ్ళు ఒక్కొక్కటి ఒక్కటి 5 సార్లు 10 సార్లు వచ్చినాయి సార్. నాకేమి న్యాయం జరగలేదు. వాళ్ళ యొక్క యూస్ కోసమే నన్ను వాడుకురు కానీ నాకు న్యాయం ఎవరు చేయలేదు సార్. అయ్యా దయచేసి ధన్యవాదాలు revanth reddy సార్.